అవధూత అంటే ఎవరు? సన్యాసి అంటే ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం ఆధ్యాత్మిక సాధకుడికి ఒక మైలురాయి. అవధూత ఇతను కోటిలో ఒక్కరు మాత్రమే ఉంటారు. ఎక్కడో ఎప్పుడో ఎవరికీ తెలియకుండా ఒక్కొక్కసారి దర్శనమిస్తాడు. అతడు మనసుకి అవతలి తీరున ఉన్నవాడు. ఇతడి ప్రయాణం మానవ ఆలోచనలకు అందదు. ఇంకొక పక్క సన్యాసం మనకు తెలిసిన దారిలో నాలుగు రకాల్లో ఉంటుంది. ఈ నాలుగు రకాలు ఒక్కొక్కటి జీవన ప్రయాణంలో ఒక్కో మెట్టు. వైరాగ్య సన్యాసం వ్యర్థమైన విషయం వినడం, చూడడంపై ఆసక్తి తగ్గిపోతుంది. ప్రత్యేకించి ఇది ఇష్టం, అది ఇష్టం లేదు అనే భావన ఉండదు. అన్ని విషయాలపై మెల్లగా అనాసక్తి మొదలవుతుంది. జ్ఞాన సన్యాసం సత్సాంగత్యం ద్వారా లౌకిక వాంఛలు తగ్గిపోయి సత్య అసత్య విచక్షణతో జ్ఞానంతో నిత్యకర్మలు ఆచరిస్తూ ఏదీ తనకు అంటకుండా వహిస్తూ ఉంటాడు. జ్ఞాన వైరాగ్య సన్యాసం సాధన ద్వారా, ధ్యానం ద్వారా అభ్యసించి తనకు తాను అన్వయించుకుని నిత్య ఆనంద స్థితిలో జీవిస్తాడు. కర్మ సన్యాసం బ్రహ్మచర్యము, గృహస్థ, వానప్రస్థ ఆశ్రమ ధర్మాలు నిర్వహిస్తూ ఫలితాన్ని ఆశించక కర్మలు చేస్తూ వెళ్ళిపోతూ ఉండటం. ఈ కర్మ సన్యాసులు ఆరు రకాలు. కూటిచకుడు శిఖ, యజ్ఞోపవీతము, దండ, కమలండము ధరించి సంచారం చేయకుండా భక్తి మార్గంలో వహిస్తూ అల్పాహారం తీసుకుంటూ ఉంటాడు. రెండు బహుదకుడు ఇతను రోజుకు ఎనిమిది ముద్దలు మాత్రమే ఆహారం తీసుకుంటాడు. నిత్యం సాధన చేస్తూ ఉంటాడు. మూడు హంస ఇతను జడధారి అయి కౌపీనం ధరించి ఉంటాడు. పరమహంస వెదురు దండాన్ని కలిగి ఐదు గృహాల నుండి భిక్షమెత్తుకొని కోపీనం మాత్రం ధరించి నిరంతర సాధనంలో ఉంటారు. తుర్యాతీతుడు దేహాన్ని ఓ శవంలో చూస్తాడు. ఇక లాస్ట్కి అవధూత. ఇతనికి ఏ విధమైన నిష్ఠ నియమాలు లేవు. జగత్ మిథ్య, నేను సత్యం అంటూ నాశనమై ఈ శరీరాన్ని నేను కాదు, చూసే వాడికి కనిపించే ఈ రూపం నాది కాదు, నాకు పాప పుణ్యాలు సుఖ దుఃఖాలు లేవు, గర్వము, మాత్సర్యము, దంభము, దర్పము, ద్వేషము అన్నింటిని త్యజించి ప్రాణాలు నిలుపుకోవడానికి అగ్నిదేవుడికి కాస్త దొరికిన ఆహారం అర్పణ చేస్తూ, దొరకని రోజు ఏకాదశి, దొరికిన రోజు ద్వాదశి అంటూ ప్రతి పగలు నిత్య ఏకర ఎరుకతో సంచారం చేస్తూ పిచ్చివాడిలా తిరుగుతూ ఉంటాడు. కర్మలు అన్ని క్షయం అయిపోయి వరించిన మోక్షం అంటే కంబలి కప్పుకొని ఉంటాడు. నిర్వాణ షట్కానికి ప్రతి రూపం అవధూతలు మరో రూపం.